అంటే గతంలో ప్రస్తుత మాజీ మినిస్టరు, అప్పటి మినిస్టర్ అయినటువంటి మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మన రాష్ట్రంలోనే మూడు వాటర్ గ్రిడ్లు తేవడం జరిగినది. దానిలో ఒకటి ఉద్దానం శ్రీకాకుళం జిల్లా కిడ్నీ సమస్యల వల్ల అక్కడ వాటర్కు వాటర్ గ్రిడ్ తేవడం జరిగింది. తర్వాత ఒకటి పులివెందుల, తర్వాత మన నియోజకవర్గం డోన్ నియోజకవర్గానికి గోరుకల్లు రిజర్వాయర్ నుండి వాటర్ తేవడం జరుగుతున్నది. ఆరు సంవత్సరాలు ఆ వర్క్ను చేయాల్సి ఉండగా కేవలం మినిస్టర్ గారి వెంబడిపడి రెండున్నర సంవత్సరం లోపే బేతంచెర్ల టౌన్లోకి నీళ్లు తెప్పించినాడు. బల్బాల్పల్లె నుండి దాదాపుగా ఇరవై పల్లెలకు నీళ్లు పోతున్నాయి. ఈ రాబోయే ఒక వారం రోజులు ఇప్పుడు ఒక నాలుగు పల్లెలకు నీళ్లు ఇడిచేస్తున్నారు. ఇంకా రాబోయే ఒక పది రోజుల్లో మొత్తం ఇరవై పల్లెలకు నీళ్లు పోతాయి. ఇది ఈరోజు రైల్వే ట్రాక్ కింద హోల్ వేస్తున్నారు. దాదాపు రెండు మూడు రోజుల్లో ఆ హోల్ అయిపోతే ఆ పైప్ లైన్ కంప్లీట్ అయిపోతుంది. అది అయిపోయిన వెంటనే మనము హనుమాన్ నగర్కు, సంజీవ నగర్కు ఈ మనం గోరుకల్లు రిజర్వాయర్ నీళ్లు ఇవ్వబోతున్నాము. అంటే దాదాపుగా నలభై ఐదు లక్షల లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంక్స్ మనం తొందరలో కట్టబోతున్నాం ఈ అమృత్ టూ పాయింట్ ఓలోని. వితౌట్ మోటారు ముప్పై అడుగుల ఎత్తు నీళ్లు ఎక్కేటట్లు ప్లాన్ చేసి చేస్తాం. అంటే అప్పుడు ప్రతి ఒక్క ఇంటికి నీళ్ళు ఎక్కుతాయి. ఇవన్నీ ఒకప్పుడు మన ఆర్థిక మంత్రి గారి అనుభవం రీత్యా ఆయన ఏసి ఎస్టిమేషన్ చేసి ఎట్లా చేయాలా, ఎట్లా పెట్టాలా, ఎంత ఫోర్స్ పెడితే ఎన్ని అడుగులు హైట్ ఎక్కుతుంది, ఇదంతా మన ఆర్థిక మంత్రి గారు దగ్గరుండి చూసుకొని ఇదంతా చేసి పెట్టినారు.
కుర్చీ ఖాళీ ఉంది, కూర్చోపో.
ఆనాడు మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానన్న ఒక హామీతో భూగర్భ జలాలు అనేటివి లేక ప్రతి ఎండాకాలంలో కూడా మనం తీవ్ర నీటి ఎద్దడిని మనం ఎదురు ఎన్నుకున్నాం. వీటన్నిటికీ శాశ్వత పరిష్కారంగా మనకు ఈ గోరుకల్లు నుంచి నీళ్ళు వచ్చిన నీళ్ళు అనేటివి కావడం అనేది వచ్చినందుకు మేమంతా కూడా మనం అందరం కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.